ప్రపంచ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రిపేర్ కావడం ఎప్పుడైనా చూసిర్రా? అది కూడా కొన్ని సంవత్సరాల తరబడి ఆ ఉద్యోగం కోసం కష్టపడి ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగుల కంటే బలంగా, విద్యార్థుల కంటే గట్టిగా ఆ ప్రభుత్వ పరీక్షకు ప్రిపేర్ అయిన రాజకీయ పార్టీని ఎప్పుడైనా చూసిర్రా? ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసం ఆ పరీక్ష నిర్వహిస్తున్న ప్రభుత్వం కూడా ఆ పరీక్ష రాస్తున్న విద్యార్థులతో పోటీ పడి ప్రిపేర్ కావడం ఎప్పుడన్నా చూసిర్రా? చూడకపోతే ఈ వీడియోలో దిమ్మ తిరిగిపోయే విషయాలు మీకు అందరికీ అర్థమవుతాయి. తెలంగాణలో జరిగిన గ్రూప్ 1 పరీక్ష కోసం ఆ గ్రూప్ 1 పరీక్ష రాసిన నిరుద్యోగుల కంటే, ఆ అభ్యర్థుల కంటే బలంగా, గట్టిగా, ఎక్కువగా కష్టపడి ఆ పరీక్షకు ప్రిపేర్ అయింది కాంగ్రెస్ పార్టీ. ఎట్లనన్నా చేసి 2 సార్లు ఎగ్జామ్ రద్దయిపోయినా కూడా మూడోసారి కూడా ఏమాత్రం ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఈసారి ఎట్లనన్నా చేసి నేను ఉద్యోగం సాధించాలి అనే పట్టుదలతో నిరుద్యోగులు ప్రిపేర్ అయితే ఎన్ని అవకతవకలు చేసైనా సరే, ఎన్ని కుట్రలు చేసైనా సరే ఈ ఉద్యోగాలు మొత్తం అమ్ముకోవాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఉద్యోగానికి ప్రిపేర్ అయింది. ఈ ప్రాసెస్లో గ్రూప్ 1 అభ్యర్థులు చదివిన పుస్తకాల కంటే కూడా ఆ గ్రూప్ 1 పోస్టుల్ని అమ్ముకోవడం కోసం వీళ్ళు చేసిన అవకతవకల కుట్రల్ని పుస్తకాలుగా ముద్రిస్తే గ్రూప్ 1 సిలబస్ కంటే 10 రెట్లు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అని చెప్పి అందరూ మాట్లాడుతూ ఉన్నారు. మరి గ్రూప్ 1 ఉద్యోగాల విషయంలో ఎలాంటి కుట్రలు చేసే ఆలోచన లేకపోతే ఇన్ని వందల అవకతవకలు ఎందుకు చేసినట్టు? నెంబర్ 1, ఒకే సామాజిక వర్గానికి లబ్ధి చేకూర్చాలనే ఆలోచన లేకపోతే ఇన్ని భయంకరమైన కుట్రలు ఎందుకు చేసినట్టు? మొత్తం గ్రూప్ 1 ఎగ్జామ్ రద్దు పైన ఎవరూ చేయలేనంత లోతైన విశ్లేషణ ఈ వీడియోలో చేయడం జరిగింది. 360 యాంగిల్లో ఉంటుంది విశ్లేషణ. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Welcome to Fidaa News. మన ఛానల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ఆలోచన ఉంది. దీనికి ఇంగ్లీష్ వెర్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి బిజినెస్ పార్ట్నర్స్గా జాయిన్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. వివరాల్లోకి వెళ్తే, అధికారంలోకి వచ్చిన ఒక్క ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇచ్చిన ఒకే ఒక్క నోటిఫికేషన్తో 2 లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుకున్నది కాంగ్రెస్ పార్టీ. 2 సార్లు పరీక్ష రద్దయిన తర్వాత మూడోసారి మేము ఇస్తున్న ఉద్యోగం అని చెప్పి 11 సంవత్సరాలలో ఎప్పుడూ వెయ్యని ఒక గ్రూప్ 1 ఉద్యోగాన్ని మేమే ఇస్తున్నామని చెప్పి గప్పాలు కొట్టుకున్న పార్టీ ఇవాళ ఆ గ్రూప్ 1 పోస్టుల్ని అమ్ముకోవడం కోసం చేసిన కుట్రలు మొదటి నుంచి చూస్తే కళ్ళు తిరిగి దిమ్మ తిరిగి కింద పడిపోతారు, మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎగ్జామ్ రద్దయినంత వరకు అసలు ఏం జరిగింది, ఎన్ని కుట్రలు జరిగినాయి, ఎంత భయంకరమైన కుట్రలు జరిగినాయి అనేది ప్రతి ఒక్క విషయాన్ని చాలా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
Gr.1 ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు అశోక్ నగర్లో ఇంటి దగ్గర నుంచి వచ్చి అశోక్ నగర్లో పాపం పైసలుండో లేకనో తినో తినకనో ఎట్లనో కష్టపడి చదివి వాళ్ళ కలలు నెరవేర్చుకోవడం కోసం, వాళ్ళ తల్లిదండ్రుల కలల్ని నిజం చేయడం కోసం కొన్ని సంవత్సరాల పాటు అశోక్ నగర్లో హైదరాబాద్లో ప్రిపేర్ అవుతూ ఉన్నారు. KCR ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో Gr.1 2 సార్లు రద్దయిపోయింది. KCR ఓడిపోయిండు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ గెలుపులో నిరుద్యోగులు కీలక పాత్ర పోషించిర్రు. ఎంత కీలక పాత్ర అంటే రైతుల కాళ్ళ మీద పడి బతిమిలాడి కాంగ్రెస్ పార్టీకి ఓటేపిచ్చిర్రు. ఈ ఒక్కసారి కాంగ్రెస్కి వేస్తే మా జీవితాలు మారిపోతాయి అని చెప్పి ఊళ్ళల్లోకెళ్ళి కాళ్ళు మొక్కి, వాళ్ళ కాళ్ళ మీద పడి కాళ్ళు మొక్కి కాంగ్రెస్ పార్టీకి ఓటేపిచ్చిర్రు. ప్రభుత్వం మారిపోయింది, మళ్ళీ ఎగ్జామ్ పెట్టిర్రు. అయితే ఇక్కడనే కుట్రలన్నీ ఇక్కడనే పురుడు పోసుకున్నాయి. ఫస్ట్ మనం ఆలోచన చేయాల్సింది ఎక్కడ అంటే, ఎప్పుడైతే విద్యార్థులు కలలు కనడం మొదలుపెట్టిర్రో అప్పుడే ఈ కాంగ్రెస్ వాళ్ళు కలలు కనడం మొదలుపెట్టిర్రు. ఎక్కడ విద్యార్థుల లక్ష్యం ఏంటిది? ఎట్లనన్నా సరే 2 సార్లు ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది, ఈసారి ఎట్లనన్నా సరే ఖచ్చితంగా Gr.1 కొట్టాలి అనేది విద్యార్థుల లక్ష్యం. అయితే అధికారంలోకి వచ్చినాం, ఎట్లనన్నా చేసి పోస్టులు అమ్ముకోవాలి అనేది కాంగ్రెస్ వాళ్ళ లక్ష్యం. విద్యార్థులకు ఒకటే లక్ష్యం ఉన్నది, ఉద్యోగం కొట్టి తీరాల్సిందే అని. కాంగ్రెస్ వాళ్ళకి 2 లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి ఎట్లనన్నా చేసి పోస్టులన్నీ అమ్ముకోవడం ఒకటైతే, రెండోది సొంత సామాజిక వర్గానికి ఎట్లనన్నా సరే న్యాయం చేయాలి. ఈ 2 లక్ష్యాలు వాళ్ళకి, వీళ్ళకేమో ఎట్లనన్నా ఉద్యోగం కొట్టాలి. అయితే మాకు కష్టపడి రాస్తే ఉద్యోగం వస్తుంది అని కలలు కంటున్న విద్యార్థులు ఒకవైపు అయితే, ఈ ఉద్యోగాల్ని అమ్ముకోవడం ఎలా అని అదే రోజు ప్రిపేర్ అయిపోయారు వీళ్ళు. ఏ రోజైతే విద్యార్థులు మేము ఈ ఉద్యోగం కొట్టాలి అని ప్రిపేర్ అయ్యారో అదే రోజు ఈ ఉద్యోగాలు అమ్ముకోవాలి అనేది వాళ్ళ ఆలోచన. అక్కడ మొదలైంది మొత్తం, అక్కడి నుంచే స్టార్ట్ అయిపోయింది. అయితే ఈ మొత్తం ప్రాసెస్ని వీళ్ళు చాలా పద్ధతిగా చాలా ప్లాన్డ్గా చేసిర్రు. ఎట్లా అంటే, ఇంటర్వ్యూ ఉంటే వీళ్ళకు ఇంత కష్టపడాల్సిన అవసరం ఉండకపోతుండే, ఇన్ని అవకతవకలకు పాల్పడాల్సిన కష్టం రాకపోతుండే, ఇంత అవసరమే ఉండకపోతుండే. ఎందుకంటే ఇంటర్వ్యూలో ఫ్రాడ్ చేస్తే తెలియదు అది. ఎందుకంటే గ్రూప్స్ క్వాలిఫై అవుతారు, మెయిన్స్ క్వాలిఫై అవుతారు. ఇక ఇంటర్వ్యూ అనేది మన చేతుల పని కాబట్టి ఎట్లనన్నా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఎట్లనన్నా మోసం చేయొచ్చు. కానీ వీళ్ళ దురదృష్టమో లేకపోతే విద్యార్థుల అదృష్టమో, KCR చేసిన ఒక మంచి పని ఏంటిదంటే ఇంటర్వ్యూలు రద్దు చేసి పడేసిండు. ఎందుకు? అక్రమాలు జరిగే అవకాశం ఉంటుంది, ఇంటర్వ్యూలలోనే ఉంటుంది కాబట్టి ఆ ఇంటర్వ్యూని రద్దు చేసి పడేసిండు. ఒక దగ్గర తలుపులు మూసుకొని పోతే ఇంకొక దగ్గర కిటికీలు తెరుచుకుంటాయి అనే సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా నమ్ముకుంటుంది కాబట్టి ఇంటర్వ్యూ దగ్గర మూసిన తలుపులు ఏవైతే ఉన్నాయో వాటిని పరీక్షలలోనే తెరవాలి అని ప్రిపేర్ అయిపోయారు. ఇప్పుడు ఉన్న ఆప్షన్ ఏంటిది? ఇంటర్వ్యూలలో ఇంటర్వ్యూలే లేవు, ఇంటర్వ్యూలు ఉంటే ఎవ్వరికి డౌట్ రాకుండా చాప కింద నీరు లెక్కై పని అయిపోతుండే. ఇంటర్వ్యూలు లేవు కాబట్టి ఏం చేసినా ఎక్కడ చేయాలి? ఎగ్జామ్స్లోనే ఫ్రాడ్ చేయాలి. అదొక్కటే ఆప్షన్ ఉంది. Point number 1. రెండో లక్ష్యం ఉన్నది కదా వీళ్ళకు, ఎట్లనన్నా చేసి సొంత సామాజిక వర్గానికే న్యాయం చేయాలి అనేది గోల్ నెంబర్ 2. వాస్తవానికి వీళ్ళు పెట్టుకున్న గోల్స్, ఆ గోల్స్ కోసం వీళ్ళు పడ్డ కష్టం చూస్తే గ్రూప్ 1 నిరుద్యోగులు తేలిపోతారు అసలు. మీరు నిజంగా ఉద్యోగం కోసం ప్రిపేర్ అవ్వాలనుకుంటే, ఒక లక్ష్యం అనేది మీరు పెట్టుకుంటే కాంగ్రెస్ పార్టీని చూసి నేర్చుకోవాలి నిరుద్యోగులు. ఎందుకంటే వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకున్నారంటే ఆ టార్గెట్ రీచ్ కావడం కోసం ఎంత అద్భుతంగా పనిచేస్తారనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు వీళ్ళనే ఆదర్శంగా తీసుకోవాలి ఖచ్చితంగా. వీళ్ళనే ఇటు రాజ్యాంగాన్ని కాదని, అటు కోర్టుల్ని కాదని, ఇటు చట్టాల్ని కాదని వాళ్ళు చేయాలనుకున్న పని చేసిర్రు చూసిర్రా. ఏదో దురదృష్టవశాత్తు అన్నీ వాళ్ళకు సాక్ష్యాలన్నీ వ్యతిరేకంగా ఉండడం వల్ల దొరికిపోయారు, కానీ లేకపోతే దొరికేటోళ్ళ వీళ్ళు లాస్ట్ స్టేజ్లో ఆగిపోయారు. సరే, మళ్ళీ వెనక్కి వద్దాం. ఇక్కడ పాయింట్ నెంబర్ 1 ఏంటిది? వాళ్ళు ఫిక్స్ అయిపోయింది, ఎగ్జామ్స్లోనే ఫ్రాడ్ చేసే అవకాశం ఉంది. పోస్టులు అమ్ముకోవాలంటే మనం ఎగ్జామ్స్ కంటే ముందు నుంచే ప్రిపేర్ కావాలి. ఎట్లయితే పోస్టులు కొట్టాలని ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ లెక్క వాళ్ళకంటే 10 రెట్లు ఎక్కువ ప్రిపేర్ కావాలి. ఓకే, అదొకటి. సొంత సామాజిక వర్గానికి న్యాయం చేయడం కోసం ఒకటి. అందులో రెండో లక్ష్యాన్ని ముందు పెట్టిర్రు. ఫస్ట్ ఎవరైనా ఫస్ట్ గోల్ కోసం ఫస్ట్ కష్టపడతారు, కానీ వీళ్ళు సెకండ్ గోల్ కోసం ఫస్ట్ కష్టపడ్డారు. ఆ సొంత సామాజిక వర్గానికి న్యాయం చేయాలి అనే గోల్, దానికోసం ఏం చేయాలి? ఆల్రెడీ ఈడబ్ల్యూఎస్ ఉన్నది, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కోసం తీసుకొచ్చిన రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఉన్నాయి కదా, అగ్రకులాల్లో పేదలకి న్యాయం చేయడం కోసం తీసుకొచ్చిన రిజర్వేషన్స్ ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఉంది. ఈడబ్ల్యూఎస్ ఉన్నప్పటికీ కూడా రూల్స్ ఆఫ్ రిజర్వేషన్స్కి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా జీవో నెంబర్ 29 పట్టుకొచ్చారు. GO నెంబర్ 29 అక్కడ స్టార్ట్ చేసిరు కథ. అయితే ఇక్కడ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, కష్టపడి ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగులు, వాళ్ళకి తెలుసు ఈ జీవో నెంబర్ 29 అనేది బడుగు బలహీన వర్గాల విద్యార్థుల నోట్లో మట్టి కొట్టడం కోసమే తెచ్చిర్రు, దీనివల్ల ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా అన్యాయమే జరుగుతుంది అని చెప్పి విద్యార్థులకు అర్థమైపోయింది. సో అక్కడ మొదలుపెట్టిర్రు, ఈ ఎగ్జామ్ పొడుగు వెళ్ళదు, ఇది ఖచ్చితంగా కోర్టులు కొట్టేస్తాయి, ఇది రద్దు అయిపోతుంది, అందుకే ముందే జీవో నెంబర్ 29 రద్దు చెయ్యండి అని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చిర్రు విద్యార్థులు.
రోడ్ల మీదకి వచ్చిర్రు. ఆ వచ్చిన నిరుద్యోగ విద్యార్థులు ఎవరైతే గ్రూప్ 1ని జీవో నెంబర్ 29కి ఎగనెస్ట్గా ఫైట్ చేస్తున్నారు, ఆ గ్రూప్ 1ని వాయిదా వేయండి అని చెప్పి యుద్ధం చేస్తున్నారు కదా ఆ విద్యార్థుల్ని అశోక్ నగర్ వీధులల్లా ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టిర్రు. తెలంగాణ ఉద్యమం జరుగుతున్న టైంలో, తెలంగాణ కోసం కొట్లాడుతున్న టైంలో విద్యార్థుల మీద నిరుద్యోగుల మీద విరిగిన లాఠీ మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత విద్యార్థుల మీద లాఠీ విరిగింది. ఎందుకు విరిగింది అంటే మాకు న్యాయం చేయండి, మీరు తెచ్చిన జీవో మాకు అన్యాయం చేస్తుంది అని చెప్పి నిరుద్యోగులు కొట్లాడుతున్నందుకు రోడ్ల మీద ఉరికిచ్చి కొట్టిర్రు. ఏ నిరుద్యోగులైతే ఊర్లలోకి పోయి రైతుల కాళ్ళ మీద పడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారో అదే నిరుద్యోగుల్ని అదే కాంగ్రెస్ పార్టీ అశోక్ నగర్ వీధులల్లో ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టిర్రు. ఆడబిడ్డల్ని అది ఇదని చూడకుండా వాళ్ళ బట్టలు చింపుకుంటా ఉరికిచ్చి మరీ కొట్టిర్రు. ఆ రోజే నిరుద్యోగులు చెప్పిర్రు. అయినా విన్నరా? వినలే. ఎందుకంటే వీళ్ళ టార్గెట్ అనేది చాలా స్ట్రేట్గా ఉంటుంది. ఏదేమైనా సరే స్ట్రేట్గా ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారంటే వెళ్ళిపోవాల్సిందే, ఎవ్వని మాట వినేదే లేదు. అన్ని రకాలుగా మేనేజ్ చేసిర్రు, అన్ని రకాలుగా అనుకున్నదే చేసుకుంటా వచ్చిర్రు. నిరుద్యోగులు ఎంత యుద్ధం చేసినా ఎవ్వరు పట్టించుకోలే. ఆ రోజు KCR ప్రభుత్వంలో ఉన్నప్పుడు నిరుద్యోగుల్ని ఎవడెవడైతే రెచ్చగొట్టిండో వాడెవ్వడు కూడా ఆ నిరుద్యోగుల దిక్కు చూడలే. ఆ నిరుద్యోగుల్ని ఉరికిచ్చి కొడుతుంటే, గుంజి పట్టి జీపులలో విసిరి కొడుతుంటే ఏ ఒక్కడు కూడా మాట్లాడలే. ఆ రోజు నిరుద్యోగుల్ని రెచ్చగొట్టినోడు ఎవ్వడు మాట్లాడలే. అంతా అయిపోయింది. సరే, ఎగ్జామ్ దాకా వచ్చింది. ఎగ్జామ్ రోజు ఆల్రెడీ ఆల్ టికెట్స్ ఇచ్చేసినాం, ఇప్పుడు ఏం చేయలేము అంటే సరే కోర్టు కూడా పెట్టేసేయండి అని చెప్పింది. ఎగ్జామ్స్ పెట్టిర్రు, ప్రిలిమ్స్ అయిపోయింది, రిజల్ట్స్ వచ్చినాయి, మెయిన్స్ కూడా రాసిర్రు. ఇక్కడ విచిత్రమైన ఇంకొక కుట్ర నెంబర్ 2 మనం అబ్జర్వ్ చేయాలి. ఏంటిది? మనకు నచ్చినోనికి ఉద్యోగం ఇవ్వాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ప్రిలిమ్స్కి ఒక హాల్ టికెట్ నెంబర్, మెయిన్స్కి ఒక హాల్ టికెట్ నెంబర్ ఇవ్వాలి. మామూలుగా ఎగ్జామ్స్ జరిగితే ఎట్లా జరుగుతాయి? ప్రిలిమ్స్కి ఏ హాల్ టికెట్ నెంబర్ ఉంటుందో మెయిన్స్కి కూడా గదే హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది. ఎందుకంటే ప్రిలిమ్స్ రాసినోడే మెయిన్స్ రాస్తాడు. మళ్ళా ప్రిలిమ్స్ రాసిన ప్రతి ఒక్కడు మెయిన్స్ రాయరు. ప్రిలిమ్స్లో క్వాలిఫై అయితేనే మెయిన్స్ రాస్తారు వాళ్ళు. ప్రిలిమ్స్ రాసి అది క్వాలిఫై అయిన అభ్యర్థులే అదే హాల్ టికెట్ నెంబర్తో మెయిన్స్ రాయాలి. కానీ మన టార్గెట్ ఉంది కదా, అమ్ముకోవడం అనే టార్గెట్. దాన్ని రీచ్ కావాలంటే ఏం చేయాలి? అసలు ప్రిలిమ్స్కి అప్లై చేయనోళ్ళను కూడా తీసుకొచ్చి మెయిన్స్ రాయించాలి. అట్లా చేయాలంటే ఏం చేయాలి మరి? ఒక కొత్త నిబంధన తీసుకురావాలి. ఏంటిది అది? ప్రిలిమ్స్కి ఒక హాల్ టికెట్ నెంబర్, మెయిన్స్కి ఒక హాల్ టికెట్ నెంబర్. ఇట్లా చేసినామనుకో దొరకబట్టడం కష్టమవుతుంది. అరే భయ్, వాడు ప్రిలిమ్స్ రాసిండా మెయిన్స్ రాసిండా అని ఎవడు చూసుకుంటుంటాడు కదా.
ఆ రకంగా ఏం జరిగింది, మెల్లగా ప్రిలిమ్స్ రాయకపోయినా అసలు అప్లై చేయకపోయినా మెయిన్స్లోకి కొత్త టీం వచ్చింది. ఏది మనకు కావాల్సిన సామాజిక వర్గం కావచ్చు, మనకు సంబంధించిన అమ్ముకోవాలనుకున్న మన కస్టమర్లు కావచ్చు, అందులోకి మెల్లగా పట్టుకొచ్చేసారు. ఇది ఇప్పుడు ఏమైంది, ప్రిలిమ్స్ రాయనోడు కూడా మెయిన్స్ రాస్తున్నాడు. ఎందుకంటే దానికో హాల్ టికెట్ నెంబర్, దీనికో హాల్ టికెట్ నెంబర్. అప్పుడు ప్రిలిమ్స్ రాసినట్టుగా మనకు హాల్ టికెట్ నెంబర్ క్రియేట్ చేయడం పెద్ద విషయం అవుతుందా? పెద్ద ముచ్చట కాదు. ఇట్లా క్రియేట్ చేసి పెట్టిర్రు. రెండోది, మళ్ళీ ఇక్కడ సామాజిక వర్గాన్ని న్యాయం చేయాలి అంటే ఏం చేయాలి, ఓఎంఆర్ షీట్ పైన హాల్ టికెట్ నెంబర్ ఉంటే సరిపోతుంది. హాల్ టికెట్ నెంబర్ మాత్రమే ఉండాలి. ఎందుకంటే పేపర్ని ఇవాల్యుయేట్ చేసేటోళ్ళు ఎవరైతే ఉంటారో హాల్ టికెట్ నెంబర్ మాత్రమే కనిపిస్తే వాళ్ళు పారదర్శకంగా పేపర్లు దిద్దే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇండియా అంటేనే కుల మతాల ఒక అభిమానం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అభ్యర్థి పేరు హాల్ టికెట్ మీద కనిపిస్తే అతని కులమేంటో తెలిసిపోతుంది, అతని మతమేంటో తెలిసిపోతుంది. కాబట్టి పేపర్లని ఇవాల్యుయేట్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా సేమ్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళైతే, సేమ్ క్యాస్ట్కి చెందిన వాళ్ళైతే వాళ్ళ అభిమానం అనేది వాళ్ళ వృత్తిని డామినేట్ చేసే అవకాశం ఉండి నిజమైన విద్యార్థులకు అన్యాయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఓఎంఆర్ షీట్ పైన ఏం చేస్తారు, హాల్ టికెట్ నెంబర్ మాత్రమే ఉంచాలి. మరి ఎట్లా హాల్ టికెట్ నెంబర్ ఉంటే ఎట్లా మన సామాజిక వర్గంలోనికి న్యాయం ఎట్లా జరుగుతుంది? జరగదు, అవకాశమే లేదు. సో అప్పుడు ఏం చేయాలి, తెలివిగా ఏం చేసిర్రు, పేర్లను ముద్రించిర్రు. విరుద్ధంగా, రూల్స్కి విరుద్ధంగా ఓఎంఆర్ షీట్స్ పైన పేర్లు ముద్రించిర్రు. ఇదొకటి. ఇది అంటే వాళ్ళ ప్లానింగ్ అండ్ పద్ధతి చెప్తున్నా, ఇట్లా జరిగింది. రెండోది ఏంటిది, ఇప్పుడు ఇన్ని సెంటర్లు ఉంటాయి హైదరాబాద్లో, ఒక 46 సెంటర్స్లలో ఎగ్జామ్స్ రాస్తారు. 46 సెంటర్స్లో మన టార్గెటెడ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో, అంటే మన సామాజిక వర్గం కావచ్చు, లేకపోతే మన పోస్టులు మన కస్టమర్లు కావచ్చు, 46 సెంటర్లలో ఆడగొడు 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 ఉన్నాడు అనుకోండి, కష్టమవుతుంది కదా. ఏం చేయాలి, 1 2 3 సెంటర్లలోనే మొత్తం మనోళ్ళు పడేటట్టు చూసుకుంటే పని అల్కగా అయిపోతుంది కదా. అందుకే ఏం చేసిర్రు తెలివిగా, 1 2 3 సెంటర్లు ఉంటాయి కదా, అందులోనే వాళ్ళకి ఎగ్జామ్ని కండక్ట్ చేసే ప్రయత్నం చేసిర్రు. మనకు నచ్చిన వాళ్ళందరినీ ఒక దగ్గర పడేసిర్రు. సింపుల్గా ఒకటే రూమ్లో పడేసినాం అనుకో, లోలి పోతుంది. 46 సెంటర్లలో అయితే ఆడ కూడా చూసుకోవాలి, ఈడ కూడా చూసుకోవాలి, ఆడ ఇది ఇదంతా తలకాయ నొప్పి, ఎందుకు ఇదంతా లొల్లి, ఒక్కటే దగ్గర పడేసిర్రు. అప్పుడు ఏమైంది, ఒక్క 2-3 సెంటర్లలో రాసిన పరీక్ష రాసిన విద్యార్థులకే ఎక్కువ సంఖ్యలో పోస్టులు వచ్చినాయి. మెయిన్స్ రిజల్ట్స్ వస్తాయి కదా, అందులో ఎక్కువగా క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరు అంటే అంతా ఒక 4-5 సెంటర్ల నుంచే వచ్చిర్రు. మెజారిటీ 80% అనుకోండి, 80% మొత్తం ఒక 10 లోపు సెంటర్ల నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళే ఉంటారు దాదాపుగా. ఇందులో ఇంకా విచిత్రం ఏంటంటే, సరే కొన్ని తప్పులు చేసిర్రు వీళ్ళు, దొరకమనుకున్నారో ఎట్లా అనుకున్నారో, మేము ఏం చేసినా నడుతుంది అనుకున్నారో, అధికారంలో ఉన్నది కాబట్టి చెలేంగే చెలేంగే అనుకున్నట్టున్నారు. అందులో వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే, ఒక రూమ్లో ఒక 20 మంది కూర్చున్నారు అనుకోండి, ఒక్కొక్క బెంచ్లా ఇటోగలు ఇటోగలు కూర్చుంటారు కదా, ఇట్లా కూర్చున్నారు. ఓకే, ఒక 2 జంటలు అనుకోండి, అట్లా పేర్స్ పేర్స్ లెక్క కూర్చుంటారు విద్యార్థులు, ఒక బెంచ్కి ఇద్దరు కూర్చుంటారు. విచిత్రమేందో తెలియదు కానీ ప్రపంచ చరిత్రలో అందరికీ సేమ్ ప్రశ్న పత్రాలు ఇవ్వడం చూసినాం, కానీ అందరికీ సేమ్ మార్కులు రావడం ఏందన్నా చూసినామా? ఇది ప్రపంచ చరిత్రలో ఎక్కడా జరగని విచిత్రం ఇది. Revanth Reddy గారు కోరుకున్నట్టుగా ఆయనకు ఆస్కార్ ఇవ్వాలన్నా నోబెల్ ఇవ్వాలన్నా ఇక్కడ ఇవ్వాలి, ఇంకెక్కడ అవసరం లేదు, ఇక్కడ ఇవ్వచ్చు. ఎందుకంటే అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ అది. ఎట్లా చెప్పానా, పక్క పక్క కూర్చున్న వాళ్ళందరికీ సేమ్ మార్క్స్, సేమ్ 0.5, 0.4తో సహా సేమ్ మార్క్స్ వస్తాయి. మళ్ళా అని అవి అందరికి ఇట్లా ఇచ్చుకుంటూ పోతే డౌట్ వచ్చేటట్టున్నది అనుకున్నారో ఏమో, మధ్యలో ఒక నెగరగొట్టి అటుపక్క ఇటుపక్క ఉన్నోనికి సేమ్ మార్క్స్, మళ్ళీ వాని పక్కన ఉన్న ఎగరగొట్టి అవతల పక్క ఉంటారు కదా, ఇవతల పక్క ఉన్నోనికి అవతల పక్క ఉన్నోనికి సేమ్ మార్క్స్, ఇట్లా కూడా ట్రై చేసారు. అట్లా ఇట్లా మరీ ఇట్లా పక్క పక్క కూర్చున్నోనికి సేమ్ మార్క్స్ వస్తే ఎక్కడ దొరికిపోతాం అనుకున్నారో ఏమో, ఇది ఒకటి చేసిర్రు కదా. ఇట్లా మళ్ళా వాళ్ళు నమ్ముకున్నది ఏంటిది, భాష. భాషను చాలా తెలివిగా నమ్ముకున్నారు, అందరినీ ఎగరగొట్టి పడేస్తే అయిపోతుంది అని చెప్పేసి ఏం చేసిర్రు, రిజల్ట్స్ వచ్చిన తర్వాత ముచ్చట ఇది, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థుల మీద ఫోకస్ బాగా పెట్టిర్రు వీళ్ళు. ఎందుకంటే తెలుగు మీడియం వాళ్ళు మెజారిటీ ఉంటారు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు తక్కువ ఉంటారు. ఈ తెలుగు మీడియంలో ఇంగ్లీష్ మీడియం వాళ్ళని ఎక్కువ సెలెక్ట్ చేసినాం అనుకో, మాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి పోయిందేమో ఉద్యోగం అని అనుకుంటారు అన్నట్టు. అట్లా అది తెలివిగా కొట్టే ప్రయత్నం చేసిర్రు. కానీ ఒక చిన్న విషయం మర్చిపోయారు, తెలుగు విద్యార్థులకే ఎక్కువ సంఖ్యలో యూపీఎస్సి ఉంటుంది కదా, అందులో మన తెలుగు విద్యార్థులకే ఎక్కువ మందికి ర్యాంకులు వస్తున్నాయి అనే విషయం వీళ్ళు మర్చిపోయినట్టున్నారు. సరే, ఎనీవే కమింగ్ బ్యాక్, ఎట్లా చేసిర్రంటే ఇంగ్లీష్ మీడియంలో రాసిన వాళ్ళకి 90% రిజల్ట్స్ ఇచ్చిర్రు, 90% అభ్యర్థుల్ని సెలెక్ట్ చేసిర్రు. తెలుగు మీడియంలో రాసిన వాళ్ళను 9% మాత్రమే సెలెక్ట్ చేసిర్రు. కథం. ఎందుకు? ఎందుకంటే ఇంగ్లీష్ మీడియంలో బాగా చదివి ఉంటారు, బాగా రాసి ఉంటారు, ఎనలిటికల్గా క్రిటికల్ ఎనాలిసిస్ చేసి ఉంటారు, మంచిగా రాసి ఉంటారు. మాకు ఇంగ్లీష్ రాకపోవడం వల్లనే జాబ్ పోయిందేమో అనే ఒకటి క్రియేట్ చేయొచ్చు. అట్లనే తెలుగు మీడియం విద్యార్థులు మెజారిటీ సంఖ్యలో ఉంటారు, వాళ్ళని ఎగరగొట్టాలంటే ఇంగ్లీషే పవర్ఫుల్ వెపన్ అనే ఆలోచన చేసినట్టున్నారు. ఇక్కడనే ఇంకొక తప్పేం చేసిర్రు, ఉర్దూ మీడియం.
ఉర్దూ మీడియంలో గ్రూప్ 1కి సరైన సిలబస్ లేదు, సరైన పుస్తకాలు లేవు, ఏది లేదు. అయినా కూడా 9% 9 మంది అభ్యర్థుల్ని సెలెక్ట్ చేసిర్రు. అందులో ఒకరు టాప్ ఉన్నట్టున్నారు, అందులో కూడా 500 మార్కులు దాటినట్టున్నాయి. అది అద్భుతం, ఎందుకంటే గ్రూప్ 1లో 500 మార్కులు రావడం చాలా కష్టం అని చెప్తూ ఉంటారు అనమాట. అయితే ఇదొక్కటి చేసిర్రు. సో ఇక్కడ భాష ద్వారా ఎగరగొట్టాలని చూసిర్రు, అది జరిగిపోయింది. సో ఎగరగొట్టి ఏం చేసిర్రు, ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న వాళ్ళు 90% సెలెక్ట్ చేసిర్రు, తెలుగు మీడియం ఓన్లీ 9%. ఇట్లా ఇదొక ప్లాన్ అయిపోయిందా. ఇక మెయిన్స్ కూడా అయిపోయింది. మెయిన్స్ అయిపోయినాక మన కంట్రోల్లో ఉన్నది ఏంటిది, ఎవాల్యుయేషన్ మన కంట్రోల్లో ఉంటుంది. మొత్తం గేమ్ అంతా ఇక్కడనే తింపాలి, ఏం చేయాలనుకున్నా ఇక్కడనే చేయాలి. ఎందుకంటే మళ్ళీ మిస్ అయిందనుకో ఛాన్స్ లేదు, ఎందుకంటే ఆడ ఇంటర్వ్యూలు లేవు కదా. KCR ఇంటర్వ్యూలు తీసేసిండు. ఇంటర్వ్యూలే ఉంటే ఇంత కష్టపడాల్సిన అవసరం కాంగ్రెస్ వాళ్ళకి ఏముంటే అవసరం లేకుండే, చాలా సింపుల్గా అమ్మేస్తుండే. ఇక్కడ ఏమైంది, మెయిన్స్కి వచ్చినప్పుడు ఇవాల్యుయేషన్ ఉంటుంది. మంచి మంచి ప్రొఫెసర్స్ లేరు, యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, సరే అది వేరే విషయం. తర్వాత ఎవరికి ఇచ్చిర్రు, 350 మందిని సెలెక్ట్ చేసిర్రు. 20,000 మంది పైగా మెయిన్స్ రాసిన అభ్యర్థులు ఉంటారు కదా, 20,000 మంది ఉన్నారు మెయిన్స్ రాసిన వాళ్ళు. వాళ్ళందరి పేపర్లను దిద్దే ఒక అవకాశం 350 మందిని సెలెక్ట్ చేసిర్రు. 351 ఎంతో సంథింగ్ అటు ఇటు ఉంటుంది, సెలెక్ట్ చేసిర్రు. 90 రోజులల్లా 20,000 మంది అభ్యర్థుల పేపర్లని 350 మంది ఎవాల్యుయేట్ చేయాలి. అంటే ఒక్కొక్క అభ్యర్థి 6 పేపర్లు రాస్తాడు. 6 పేపర్లు, 20,000 మంది అభ్యర్థులు అంటే దగ్గర దగ్గర ఎంత లేదనుకున్నా 2 లక్షల పేపర్లు. 2 లక్షల పేపర్లని 350 మంది 90 రోజులలో ఎవాల్యుయేట్ చేసి పడేసిర్రు. 90 రోజులలో. ఇక్కడనే ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఏంటి అది, ఎక్కువ మంది ఇంగ్లీష్ మీడియం అభ్యర్థుల్ని సెలెక్ట్ చేయాలనే ఒక లక్ష్యం ఉంది కదా, ఆ లక్ష్యం కోసం ఇక్కడ ఎవాల్యుయేషన్ చేసేటోళ్ళకు ఒక బ్లూ ప్రింట్ ఇస్తారు. అంటే ఇక్కడ ఇందులో ఉన్న పాయింట్స్ అన్నీ ఆ పేపర్లలో కనిపిస్తే వాళ్ళకి మార్క్స్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఒకటి ఉంటుంది బ్లూ ప్రింట్. ఆ బ్లూ ప్రింట్ ఏం చేసిరంటే, మెజారిటీ సంఖ్యలో గ్రూప్ 1 రాసింది తెలుగు మీడియం అభ్యర్థులు, అట్లనే ఇంగ్లీష్ మీడియం రాసిర్రు, ఉర్దూ మీడియం, 3 లాంగ్వేజెస్లో రాసిర్రు. 3 లాంగ్వేజెస్కి సంబంధించిన పేపర్స్ని ఎవాల్యుయేట్ చేసేటప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు తెలుగు మెజారిటీ పీపుల్ ఉన్నారు, వాళ్ళ పేపర్ని చేసినప్పుడు ఇవాల్యుయేట్ చేసేటప్పుడు తెలుగు బ్లూ ప్రింట్ ఇవ్వాలి కదా. ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు ఎవాల్యుయేట్ చేసేటప్పుడు ఇంగ్లీష్ ఇవ్వచ్చు, అది వేరే విషయం. కానీ వీళ్ళు తెలివిగా ఏం చేసిర్రు, మొత్తం మూడింటికి కలిపి ఒక్క ఇంగ్లీష్నే ఇచ్చిర్రు. ఇంగ్లీష్ బ్లూ ప్రింట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ ఇంగ్లీష్ బ్లూ ప్రింట్ తీసుకొని వీళ్ళు ఏం చేస్తారు, మొత్తం 2 లక్షల పేపర్లని 90 రోజులల్లా 350 మంది మొత్తం ఎవాల్యుయేషన్ చేసి పడేయాలి. అంటే ఎంత లేదన్నా ఒక్క అభ్యర్థి పేపర్ 8 నిమిషాలు పడుతుంది ఎవాల్యుయేట్ చేయడానికి. అది కూడా ఎట్లా, మళ్ళా తెలుగు మీడియం అభ్యర్థి పేపర్ కూడా అతను ఎవాల్యుయేటర్ ఏం చేస్తాడు, అతను ఇంగ్లీష్లో ఉన్న బ్లూ ప్రింట్ చదువుకుంటా తెలుగు మీడియం అభ్యర్థి పేపర్ని కరెక్షన్ చేస్తాడు. అది 8 నిమిషాలల్లో. 3 గంటలు రాసిన పేపర్ని 8 నిమిషాలల్లో, అది కూడా ఇంగ్లీష్ మీడియంలో ఇంగ్లీష్లో ఇచ్చిన బ్లూ ప్రింట్ చదువుకుంటా తెలుగులో ఉన్న పేపర్ని ఎవాల్యుయేట్ చేసి పడేయాలి. ఇది 350 మంది 350 మంది 20,000 మంది అభ్యర్థుల పేపర్లని, 2 లక్షలకు పైగా ఉన్న పేపర్లని 8 నిమిషాల్లో, ఒక్క అభ్యర్థి పేపర్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకుంటా 90 రోజులల్లో ఎవాల్యుయేషన్ పూర్తి చేసారు. అంతా అనుకున్నట్టే జరిగింది, ఎక్కడా డౌట్ లేదు, మొత్తం అంతా అనుకున్నట్టే జరిగింది, అంతా పగడ్బందీగా పోతుంది. అయితే ఇక్కడనే గ్రూప్ 1 అభ్యర్థులకు ఏమైంది, రిజల్ట్స్ వచ్చిన తర్వాత వాళ్ళ డౌట్ స్టార్ట్ అయిపోయినాయి. వాళ్ళంతా ఏం చేసారు, బాగా రీసెర్చ్ చేసి చేసి ఉన్న విద్యార్థులు కదా, ఉద్యోగం కోసం కష్టపడాల్సిన విద్యార్థులు ఉద్యోగాల్లో జరిగిన అవకతవకలు తెలుసుకోవడానికి వాళ్ళు రీసెర్చ్ చేయడం మొదలు పెడితే భయంకరమైన విషయాలన్నీ బయటకు వచ్చినాయి ఒక్కొక్కటి. ఆ విషయాలు ఏంటిది, ఇవే. ప్రిలిమ్స్కి ఒక హాల్ టికెట్ నెంబర్, మెయిన్స్కి ఒక హాల్ టికెట్ నెంబర్. ప్రిలిమ్స్ రాసిన వాళ్ళు కాకుండా మెయిన్స్లో కొత్తోళ్ళు రావడం, ఓఎంఆర్ షీట్ మీద పేరుండడం, హాల్ టికెట్ నెంబర్ మాత్రమే ఉండాల్సిన ఓఎంఆర్ షీట్ మీద పేరుండడం, ఒకే సామాజిక వర్గానికి ఎక్కువ సంఖ్యలో ఉద్యోగాలు రావడం, వాళ్ళ లక్ష్యం నెరవేరింది చూసిరా. ఒకే సామాజిక వర్గానికి ఎక్కువ ఉద్యోగాలు, సొంత సామాజిక వర్గానికి న్యాయం చేయాలనుకున్నారు, చేసిర్రు, ఎక్కువ మందికి వచ్చినాయి, దాదాపుగా 40% పైన వచ్చినట్టున్నాయి. అది వేరే విషయం. రెండో లక్ష్యం ఏంటిది, మనమంతా టీవీలలో చూసినాం, ఒక పోస్టుకి 3 కోట్లు డిమాండ్ చేసిరట ఒక పోస్ట్. ఎందుకంటే పెద్ద పోస్ట్ కదా, మరి చాలా పెద్ద పోస్ట్ కదా అట్లా అన్నట్టు. విద్యార్థులు నిరుద్యోగులు ఊకుంటారా, అన్ని తవ్వినా కొద్ది ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. ఇవన్నీ బయటపడ్డాయి. ఎట్లా ఎవాల్యుయేట్ చేస్తారు? బ్లూ ప్రింట్ ఇంగ్లీష్ మాత్రమే ఎందుకు ఇచ్చిర్రు? ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు 90% ఎట్లా వస్తాయి, తెలుగు మీడియం వాళ్ళకి 9% ఎందుకు వస్తాయి, ఒకటే సామాజిక వర్గానికి 40% ఉద్యోగాలు ఎట్లా వస్తాయి, ఉర్దూ మీడియం సిలబసే లేదు, పుస్తకాలే లేవు, అందులో 9 మందికి ఎట్లా ఉద్యోగాలు వస్తాయి, అందులో ఒక అభ్యర్థికి 500కు పైగా మార్కులు ఎట్లా వస్తాయి? ఒకటి ఒకటి తవ్వుకుంటా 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 పోతే మొత్తం బండారం బయటపడ్డది. మామూలుగా కాదు, ఇదిగా భయంకరంగా బయటపడ్డది. లాస్ట్కి వస్తే ఏమైపోయింది, పరీక్ష రద్దు అయిపోయింది.
ఇప్పుడు కూడా కోర్టు ఏమని చెప్తున్నదంటే మళ్ళీ రీవాల్యుయేట్ చేయండి, రీవాల్యుయేషన్ చేయండి, అది సాధ్యం కాకపోతే పరీక్ష పెట్టండి అని అడుగుతున్నది. కానీ ఇప్పుడు కూడా నిరుద్యోగులు డౌట్ఫుల్గానే ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు కూడా అనుమానాలు ఉన్నాయి. వాళ్ళు ఏమంటున్నారు, ఒకవేళ రీవాల్యుయేషన్ చేసిరనుకోండి, ఇప్పుడు ప్రభుత్వం ఉంది, మళ్ళీ రీవాల్యుయేషన్ చేస్తే ఇంతకుముందుకి వచ్చిన రిజల్ట్సే మళ్ళీ వచ్చినాయి అనుకో, కోర్టు ఒప్పుకోదు, మళ్ళీ అదే కుట్ర చేసిర్రు, రివాల్యుయేషన్ తప్పు అని కోర్టు కొట్టేసి రద్దు చేసి పడేస్తుంది. లేదు నిజాయితీగా రివాల్యుయేషన్ చేద్దాం, నిజంగా విద్యార్థులకు న్యాయం చేద్దామని వీళ్ళు ట్రై చేసిర్రు అనుకోండి, అప్పుడు నిజమైన అభ్యర్థులు సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు ప్రభుత్వం కుట్ర చేసిన ఫస్ట్ టైం ప్రభుత్వం కుట్ర చేసింది, ఇప్పుడు కోర్టు తిట్టింది కాబట్టి న్యాయం చేసింది అని చెప్పి తెలిసిపోతుంది. అంటే వీళ్ళు గ్రూప్ 1లో కుట్ర చేసిర్రు అనే విషయం వీళ్ళే ఒప్పుకున్నట్టు అయిపోతుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఎవాల్యుయేషన్ చెయ్యరు, వాళ్ళకి అవకాశం లేదు. చేస్తేనేమో నిజాయితీ కలిగిన అభ్యర్థులను సెలెక్ట్ చేస్తే వీళ్ళు తప్పు చేసిర్రు అనేది అర్థమైపోతుంది. అట్లా కాదని మళ్ళీ వాళ్ళనే సెలెక్ట్ చేసిరనుకో, అప్పుడు కోర్టు ఒప్పుకోదు. సో ఎవాల్యుయేషన్ చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ పరీక్ష పెడతారు. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు అడుగుతున్నది ఒక్కటే, జీవో నెంబర్ 29 అవసరం ఏమొచ్చింది? ఆల్రెడీ ఈడబ్ల్యూఎస్ ఉండంగా జీవో నెంబర్ 29 ఎందుకు తెచ్చిర్రు? ఇప్పుడు కూడా ఎగ్జామ్స్ నిర్వహించినా కూడా జీవో నెంబర్ 29 రద్దు చేయండి, ఓఎంఆర్ షీట్స్ పైన ఓన్లీ ఆల్ టికెట్ నెంబర్ మాత్రమే ప్రింట్ చేయండి, ప్రిలిమ్స్కి మెయిన్స్కి ఒకటే ఆల్ టికెట్ నెంబర్ ఉంచండి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం లేదు. ఒకసారి పోయింది, రెండుసార్లు పోయింది, మూడోసారి పోయింది. అరే పేపర్ లీక్ అయ్యి ఎగ్జామ్ రద్దు అయిందంటే మళ్ళోసారి రాస్తే ఉద్యోగం వస్తుందన్న ఆశనని ఉంటుంది. కానీ మొత్తం ఉద్యోగాలే అమ్ముకుంటారని తెలిస్తే వానికి రాయాలంటే చెయ్యి వణుకుతుంది, పెన్ను వణుకుతుంది, వాని ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది. మీరు చూడండి, ఇప్పుడు అక్కడ 2 సార్లు పేపర్ లీక్ అయింది, అయినా మూడోసారి రాసిర్రు వాళ్ళు. ఎందుకంటే ఒకే ఒక నమ్మకం, నేను కష్టపడి రాస్తే నాకు ఉద్యోగం వస్తుంది అనే నమ్మకం, నేను కష్టపడి చదివి రాస్తే నాకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందనే నమ్మకంతో వాళ్ళు మూడోసారి కూడా ఆత్మస్థైర్యం కోల్పోకుండా రాసిర్రు. కానీ ఇట్లా మీరు పోస్టులు కులాన్ని బట్టి పోస్టులు ఇవ్వడం, మతాన్ని బట్టి పోస్టులు ఇవ్వడం, లేకపోతే 3 కోట్లకు ఒక పోస్ట్ అమ్ముకోవడం అనేది చేస్తే ఏ విద్యార్థికైనా నమ్మకం పోతుంది. చల్ నేను ఎంత కష్టపడ్డా వీళ్ళు అమ్ముకుంటున్నారు రాబాయ్, నాకు రాదు అనే నమ్మకం పోతుంది. ఇప్పుడు మీరు చేయాల్సింది వాళ్ళకు ఒక నమ్మకం క్రియేట్ చేయండి. ఫస్ట్ ఒక నమ్మకం క్రియేట్ చేయండి. ఆ జీవో నెంబర్ 29 తీసి పడేయండి, వాళ్ళు అడుగుతున్న చేంజెస్ అన్నీ చేయండి, టీఎస్పిఎస్సిని ప్రక్షాళన చేయండి, ఆ తర్వాత మాత్రమే నిజాయితీగా పరీక్షలు నిర్వహించండి.
అంతే తప్ప నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దు. మీరు ఆడుకుంటున్నది కేవలం నిరుద్యోగుల జీవితాలతో మాత్రమే కాదు, వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు కన్న కలల్ని, వాళ్ళ కోసం వాళ్ళ తల్లిదండ్రులు నిర్మించుకున్న కలల సామ్రాజ్యాల్ని కూల్చేస్తున్నారు మీరు. అది చేయడం తప్పు. ఎందుకంటే ఎవరికి ద్రోహం చేసినా, ఎవరిని మోసం చేసినా కాంగ్రెస్ పార్టీ గుండెల్లో పెట్టి చూసుకోవాల్సింది మాత్రం నిరుద్యోగుల్నే. ఎందుకంటే వాళ్ళు గనక ఊళ్ళల్లోకి పోయి ప్రచారం చెయ్యకపోతే కాంగ్రెస్ పార్టీ జీవితాంతం నిరుద్యోగంలోనే ఉండిపోయేది. మీరు జీవితాంతం నిరుద్యోగులుగానే మిగిలిపోయేటోళ్ళు. ఇవాళ మీకు అధికారం వచ్చిందంటే, ఇవాళ మీకు పదవులు వచ్చినాయి అంటే దానికి కారణం నిరుద్యోగులు. వాళ్ళు పోయి రైతుల కాళ్ళ వేళ్ళ వడి బతిమిలాడి మొక్కితే ఇవాళ మీకు ఉద్యోగాలు వచ్చినాయి. అట్లా వచ్చినందుకు ఇవాళ నిరుద్యోగులు రోడ్ల మీద పడ్డారు, రైతులు కూడా రోడ్ల మీదనే ఉన్నారు. ఇద్దరికీ అన్యాయం చేస్తున్నారు మీరు. కానీ ఇది ఖచ్చితంగా ఇది పద్ధతి కాదు. నిరుద్యోగులకి న్యాయం చేసే ప్రయత్నమే చేయండి. నిరుద్యోగులు లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదు అనే విషయం గుర్తుపెట్టుకోండి. దయచేసి వాళ్ళ పొట్ట కొట్టకండి అని చెప్పి నిరుద్యోగులు వేడుకుంటున్నారు.